ఏపీ పోలీసులకు Cambodia బాధితులు ధన్యవాదాలు తెలిపారు. చైనాలో తమ పాస్పోర్ట్ తీసుకుని తిండి కూడా పెట్టకుండా ఇబ్బందులు పెట్టారని వాపోయారు. కంబోడియాలో లక్ష మందికి పైగా భారతీయులే ఉన్నారని, తెలుగు వాళ్లకి ఉపాధి అవకాశాలు లేకే విదేశాలకు వలస వెళ్లాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు.
చాలా కేసెస్ రిజిస్టర్ అవుతున్నాయండి హనీ ట్రాప్ అండ్ సెక్స్టార్షన్ కేసెస్లో. అందులో ముఖ్యంగా రీసెంట్గా లాస్ట్ వన్ మంత్లో మనకు మాకు టూ కేసెస్ రిపోర్ట్ అయ్యాయి. ఒక కేసులో ఒక ఆయన సాఫ్ట్వేర్ ఎంప్లాయీ సాఫ్ట్వేర్ ఎంప్లాయీ ఆయనకి జీవన్ సాథిలో అప్లై చేసుకున్నాడు. అక్కడ ఒక అమ్మాయి పరిచయం అయింది జీవన్ సాథి ఒక మ్యారేజ్ డాట్ కామ్లో పరిచయం అయిన తర్వాత అమ్మాయి నేను నా నేటివ్ వైజాగే, నేను ప్రస్తుతం దుబాయ్లో ఉంటానని చెప్పి అ- అతనితో బాగా బ్రీఫ్ అండ్ అయ్యి బాగా క్లోజ్ అయ్యి అతను పెళ్లి చేసుకుంటాను నమ్మించి చెప్పింది. ఇతను కూడా బ- బాగా నమ్మేశాడు. నమ్మేసిన తర్వాత వీడియో కాల్ చేస్తే వీడియో కాల్ కూడా వీడియో వీడియో కాల్ ఇంతవరకు ఇప్పుడు అమ్మాయి వీడియో కాల్ చేయలేదు, ఆ అమ్మాయి అవకాశం ఇవ్వలేదు, ఓన్లీ వాయిస్ కాల్ చాట్. సబ్సిక్వెంట్గా అమ్మాయి ఏం చెప్పిందంటే నేను క్రిప్టో కరెన్సీలో పనిచేస్తాను, ఎక్స్చేంజ్లో మంచి ప్రాఫిట్స్ వస్తాయని చెప్తే ఇతను నమ్మేశాడు. నమ్మేసిన తర్వాత అమ్మాయి ప్రొఫైల్ చూసుకోకుండా, అమ్మాయి ఫేస్ చూడకుండా అమ్మాయి మాటలు నమ్మి సుమారు ఫార్టీ సిక్స్ ల్యాక్స్ పెట్టాడు క్రిప్టో కరెన్సీ వ్యాలెట్లో.
ఈరోజు ఈ ప్రెస్ సమావేశం మన Cambodia రిలేటెడ్ ఆపరేషన్ ఏదైతే ఇక్కడ నుంచి వైజాగ్ సిటీ పోలీస్ తరఫున లాంచ్ చేసినామో దానికి సంబంధించి లేటెస్ట్ వివరాలు మీ అందరికీ అందచేయాలని చెప్పేసి ఈ ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేస్తున్నాము. దీంట్లో మనం స్టార్టింగ్లో ఐడెంటిఫై చేసిన నూట యాభై ఎనిమిది మందిని ఏదైతే ఐడెంటిఫై చేసినామో దాంట్లో ఇప్పుడు దాకా మా మా టీం ఏదైతే ఇక్కడ కాన్స్టిట్యూట్ చేసినామో ఇన్స్పెక్ట్ మన D C P joint commissioner Fakirappa and Bhavani Prasad, ఇప్పుడు దాకా వచ్చిన టోటల్ ఎఫర్ట్స్ మీద సిక్స్టీ ఎయిట్ పీపుల్ అరవై ఎనిమిది మంది మన రిటర్న్ వచ్చేసారు. తర్వాత ఇంకా ninety ninety people are still there in Cambodia.
నేను గుంటూరు డిస్ట్రిక్ట్ తెనాలి నుంచి. ఈ సిద్ధు గాజుల సుధాకర్ మా ఇంటి దగ్గరే ఉంటాడు. తను మేము చిన్నప్పటి నుంచి తను నాకు తెలుసు. అన్న అన్న అని పిలుస్తూ ఉండేదాన్ని. నా మ్యారేజ్ అయిన తర్వాత నా ఫైనాన్షియల్ సపోర్ట్ బాగాలేదని చాలాసార్లు సజెస్ట్ చేశాడు. సో తను కొంచెం ఫోర్స్ చేయటం వల్ల నేను వెళ్ళాను. మార్చి ట్వంటీ ఫిఫ్త్ నైట్ ట్వెల్వ్కి ఫ్లైట్ అనమాట. అక్కడి నుంచి హోచిమిన్ సిటీ వరకు వెళ్ళాను, సారీ కౌలాలంపూర్ వరకు వెళ్ళాను. అక్కడి నుంచి Ho Chi Minh city, Ho Chi Minh city night stay చేసాము. స్టే చేసిన తర్వాత టెన్ అవర్స్ జర్నీ అనమాట వియత్నాం వరకు. అక్కడి నుంచి Cambodia ఆఫీస్ వరకు మళ్ళీ సిక్స్ అవర్స్, టూ డేస్ పట్టింది మాకు. ఆఫీస్కి తీసుకెళ్ళి ఇంటర్వ్యూ ఉంది వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి వెళ్ళిపోయాడు. ఫస్ట్ నాకు ఇంటి దగ్గర ఉన్నప్పుడు వర్క్ ఏంటి అని అడిగితే ఇట్లా.